స్కూలుకు వెళ్తున్న తన కూతురుకు ఒక తల్లి చెబుతున్న జాగ్రత్తలు. క్షణ క్షణం పోరాటమే ఈ జీవితం. నేర్చుకో బ్రతికేందుకు చదువొక్కటేనా? కర్రసాము, కత్తిసాము, ఆత్మరక్షణ కోసం అన్నీ నేర్చుకో. దారిలో పూలను చూస్తూ పులకరించకు, మబ్బులను చూస్తూ తేలిపోకు, పక్షులను చూస్తూ ఎగరబోకు. నేలను ముళ్ళు ఉంటాయి, కస్సుమని గుచ్చుకుంటాయి. దారంతా పొదల మాటున విషనాగులు దాగుంటాయి, కాటేయ చూస్తుంటాయి. క్రూర మృగాలుంటాయి, దాడి చేయ కాచుకుంటాయి. మరీ ముఖ్యంగా మనుషులుంటారు. గుండె నిండా విషమేదో నిండి ఉంది. ఈర్ష్య, అసూయ, అక్కసులేవో ముసిరి ఉన్నాయి. మనిషంటే ప్రేమ, స్నేహమనే ఎరకమరిచారు. జాగ్రత్త బుజ్జమ్మ. మరో ముఖ్యమైన సంగతి, నీ చుట్టూ మృగాళ్ళు మగాళ్ళు ఉన్నారు. మనసును ముక్కలు చేస్తూ, మనిషిని ఛిద్రం చేస్తూ, మనసును మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. ఏదేమైనా కానీ నువ్వు ఆడపిల్లవి కదా, జాగ్రత్తరా చిన్ని. అవసరమైతే చంపేయిరా, నిన్ను నువ్వు కాపాడుకో, జాగ్రత్త అమ్మ. ముళ్ళు, రాళ్ళు, క్రూరమృగాలను, విషసర్పాలను దాటుకొచ్చిన నిన్ను కమ్ముకున్న మగాడిని దాటుకుని రామ్మ, జాగ్రత్త బంగారు తల్లి. ఆడపిల్లని బయటికి పంపించాలి అంటేనే భయం వేస్తుంది. అభిమానాన్ని కూడా అనుమానించవలసిన దుస్థితి దాపురించింది మనకిలా ఎన్నాళ్ళు తల్లి.